జూన్ 4న అదే జడ్జిమెంట్ డే రోజు తెలంగాణలో లోక్సభ ఫలితాలు కూడా రాబోతున్నాయి సార్. బీజేపీకి ప్రధాన అస్త్రం, ప్రధాన నమ్మకం నరేంద్ర మోదీ. అయితే కాంగ్రెస్కి మాత్రం, congress కూడా అదే స్థాయిలో నమ్మకాన్ని వ్యక్తం చేస్తుంది. అయితే లోక్సభ ఎన్నికల తర్వాత, ఎన్నికల ఫలితాల తర్వాత ఆశించిన ఫలితాలు వస్తే revanth reddy స్ట్రెంగ్తన్ అవుతారు, హీరో అవుతారు, it's okay sir. ఒకవేళ కనుక ఆశించిన ఫలితాలు రాకపోతే revanth reddy పరిస్థితి, congress పరిస్థితి ఏ విధంగా ఉంటుంది సార్?
విజయ్, మీరు చెప్పిన మిగతావన్నీ బలోపేతం, హీరో అవటం అవన్నీ తర్వాత, ముందు పూర్తి స్థాయి స్థిరమైన ముఖ్యమంత్రి అవుతారు.
Okay sir.
ఇప్పటి వరకు కూడా ఇది ఉండటము, రకరకాల ఊహాగానాలు, ఎన్నికలు అయిన తర్వాత మారిపోతారు, అక్కడ దూకుతారు, లేకపోతే బీజేపీ పడగొడుతుంది, మళ్ళీ మేమే వస్తామని కేసీఆర్ స్వయంగా చెప్పడము, ఇట్లా చాలా సినేరియోలు, చాలా ఇవన్నీ మనం చూస్తున్నాం కదా. కాబట్టి ఈ లోక్సభ పైగా ఎవరెవరో చెప్పడం ఎందుకు, revanth reddy స్వయంగా ఫైనల్ అనేది లోక్సభ ఎన్నికలు అన్నాడు.
అవును సార్.
అసలు ఆశ్చర్యం, అసెంబ్లీ ఎన్నికలు, అసెంబ్లీకి సంబంధించిన అంశాలకు లోక్సభ ఎలా ఫైనల్ అవుతున్నది? లోక్సభ ఢిల్లీకి సంబంధించింది. అంటే ఆయన కూడా అలా దీన్ని భావిస్తున్నారు, అది సెమీఫైనల్, ఇది ఫైనల్ అని. కాబట్టి revanth reddy ఈ ఎన్నికల్లో ఎక్కువ స్థానాలు తెచ్చుకోవటం తప్పనిసరి, అదే ఆయన స్థిరంగా ఉండటానికి. ఇంకా రెండోది, తక్కువగా వస్తే కనీసం సమానంగా రాకుండా కనీసం బీజేపీ కనుక ఒకటి ఎక్కువ వచ్చినా కానీ వాళ్ళు ఇక్కడ ఏదో ఒక ప్రయత్నం చేసే అవకాశం చాలా ఉంటుంది. అసలు ఏదో ఎవరికో ఎందుకని అసలు revanth reddy పార్టీ మారుతాడు, బీజేపీలో చేరతాడని కూడా చాలా ప్రచారం అరవింద్ లాంటి ఎంపీలే చేశారు, ఆ పార్టీ ఎంపీలే. కానీ తాజాగా కిషన్ రెడ్డిని నచ్చిన స్టేట్మెంట్ నాకు ఆశ్చర్యం కలిగించింది. బీఆర్ఎస్లో నుంచి 25 మంది వచ్చి కాంగ్రెస్లో చేరతారని.
అవును సార్.
అంటే revanth reddy బాగా స్ట్రెంగ్త్ అవుతాడు కదా, 25 మంది ఎమ్మెల్యేలు చేరితే ఇప్పుడున్నటువంటి 64 మందికి తోడు ఆయన ఇంకా చాలా కేసీఆర్ అంత బలం వచ్చేస్తుంది.
సార్.
కేసీఆర్కు 2018 ఎన్నికల్లో వచ్చినంత బలం. మరి కిషన్ రెడ్డి ఎందుకు అన్నాడు congress అంత బలోపేతం అవుతుంది, 25 మంది వస్తారంటే బీఆర్ఎస్ను ఫినిష్ చేయాలనే ఉద్దేశంతో ఆయన అలా అన్నాడా?
అవును సార్.
మరి అలా అనుకుందామంటే బీఆర్ఎస్ పరోక్షంగా బీజేపీకి సహకరిస్తుందని congress, revanth reddy ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. అందుకని ఇది చాలా ఒక మూడు స్తంభాల మూడు ముక్కలాట్లాగా ఇది చాలా విచిత్రంగా ఉంది తెలంగాణ రాజకీయం. బీజేపీకి కనుక ఏమాత్రం ఎక్కువ స్థానాలు వచ్చినా వాళ్ళు ఈ ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా చాలా పాచికలు ఆడతారు, అందులో ఇంకేం సందేహం లేదు. బీఆర్ఎస్ కూడా ఇప్పటికే వాళ్ళు అధికారం కోల్పోయి తట్టుకోలేకుండా చాలా అసహనంతో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏం పాత్ర వహిస్తారని కూడా మనం చెప్పలేం. మరి దీన్ని న్యూట్రలైజ్ చేయడానికి కిషన్ రెడ్డి అలా అన్నారా ఏమన్నారో కానీ ఎన్నికల్లో అయితే మటుకు బీఆర్ఎస్కి ఎక్కువ రావు, ఒకటో రెండో వస్తాయని ప్రజలందరూ ఖచ్చితంగా దాదాపుగా భావిస్తున్నారు.
సార్.
కాకపోతే బీజేపీకి ఒక 10 కంటే ఎక్కువ వస్తాయా, 10 కంటే 8, 7, 8 దగ్గరన్నా ఆగిపోతే అప్పుడు రేవంత్ రెడ్డికి హాయిగా ఉంటుంది. అలా కాకుండా వాళ్ళు కూడా ఏ 9 10 తెచ్చుకుంటే దాని మీద కూడా 2-3 రకాల లెక్కలు ఉన్నాయి. కిషన్ రెడ్డి లెక్క, రాజేందర్ లెక్క, ఇంకో బండి సంజయ్ లెక్క, రఘునందన్ లెక్క, రకరకాలు ఉన్నాయి. కాబట్టి అది మనం అది చూడాల్సి ఉంటుంది. బట్ ఓవరాల్గా కాంగ్రెస్కు అనుకూలత ఉండొచ్చు, ఎందుకంటే మొన్న మొన్నే వచ్చారు కాబట్టి. అంత గుడ్ will పోయి వీళ్ళందరూ దాడి చేసినంత మాత్రాన, బీఆర్ఎస్ బాగా ధ్వజమెత్తినంత మాత్రాన ప్రజలు అంత తొందరగా కాంగ్రెస్ మీద ఏదో తిరస్కరణకు వస్తారని నేను అనుకోవట్లేదు. పైగా అసెంబ్లీ ఎన్నికప్పుడు లేనిది సిపిఐ, సిపిఎం ఇద్దరితో కూడా కలిపి వాళ్ళ ఓట్లు కూడా తెచ్చుకోవడం ఎంతైనా ఉపయోగపడే అంశమే. కానీ అదేమి ఉన్న అంటే కొద్దిగా ఎంత పాయింట్ అయినా పెరుగుతుంది కదా.
సరే.
కాబట్టి ఆ విధమైన సమస్య ఏమి ఉండకపోవచ్చు. కిషన్ రెడ్డి చెప్పే ప్రకారం కూడా ఏం సమస్య ఉండకపోవచ్చు, మరింత బలోపేతం కూడా కావచ్చు.